హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని కోరుకుంటూ, సో వీడియో ఏంటంటే, సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ఊరు చీరలో ఉందన్నమాట. ఇది మొత్తం అన్ని ఫ్లవర్స్ చూడండి, పూల మొక్కలు. సో ఈ పూల మొక్కల పేరు ఏంటి అనేసి నాకైతే తెలియదు, ఎగ్జాక్ట్లీ తెలియదు. సో ఎక్కువగా చెరువుల్లో, కుంటల్లో ఉంటాయి ఇవి. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి గైస్. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, మీకు తెలిసిన వాళ్ళతోటి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? ఇలాంటివి ఒక చోటే కాదు, మొత్తం చెరువు చెరువు మొత్తం ఉన్నాయి ఉన్నాయన్నమాట. చూడండి కావాలంటే చూపిస్తా. మొత్తం అంతా ఒక మినీ ఫారెస్ట్ లాగా ఉందన్నమాట, ఓకేనా? నేనేదో వేరే ప్రదేశంలోకి, వేరే పార్కులోకి ఏమన్నా వచ్చానా అనే ఫీల్ అయితే నాకైతే ఉందన్నమాట. సో మీకు మీ ఊళ్ళో చెరువులో కూడా ఇలాంటి పూల మొక్కలు ఉంటే వాటి పేరు కామెంట్ చేయండి. నాకైతే తెలియదు వీటి పేరు అయితే, ఈ మొక్కల పేరేంటి నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క చెరువులోనూ ఉంటాయి ఆల్మోస్ట్. కొన్ని కొన్ని అడుగులు ఎత్తుంటాయి ఇవి, ఓకేనా? చూడండి ఎంత హైట్ ఉన్నాయో, చాలా ఎత్తు వరకు ఉంటాయి ఇవి. సో వీటి ఏర్లు అయితే ఇక మామూలుగా చెప్పిన అవసరం లేదు. పాములు పినవేసుకుంటాయి కదా, రకరకాల పాములు పినవేసుకుంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట వీటి వేర్లు అయితే.
మొత్తం అన్నీ ఒకదాన్ని ఒకటే అల్లుకొని ఉంటాయి అన్నమాట. ఏ వేరు ఏ వేరు ఏ మొదలు ఏ బుడం ఏ చెట్టుది అనేసి కనుక్కొన కనుక్కోవడానికి ఉండదు. మొత్తం అంతా అసలు చూడండి, లోపలికి వెళ్తే పాములు అయితే భారీగా ఉంటాయి. సో అందుకని బయట నుంచి చూపిస్తున్నా. మొత్తం అన్నీ ఈ చెట్టు వేరు ఇగో అని చూ చూడ్డానికి తెలుసుకోవడానికి కాదనమాట. ఒకే కొమ్ములోనే, ఓకేనా, ఒకే కొమ్ములోనే వందల సంఖ్యలో మళ్ళీ ఒక కొమ్ములో వంద వందల సంఖ్యలో పదుల సంఖ్యలో మళ్ళీ కొమ్ములు వచ్చి వాటికి మళ్ళీ కొమ్మలు వచ్చి మళ్ళీ వాటిలో పూలు పూస్తాయి అనమాట. చూడండి అసలు ఎంత భయంకరంగా ఉందో లోపల. ఒకదానికొకటి అల్లుకొని ఉన్నాయన్నమాట మొత్తం అన్నీ. ఏ మొదలు ఏ చెట్టుదో కనుక్కోవడానికి కూడా కాదనమాట. అర్థమైందా? చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని, ఓకేనా? మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత monthly monthly four peoples food అయితే డొనేట్ చేద్దాం మన తరపున. చూడండి వీటి వేర్లు చూడండి, కనిపిస్తున్నాయి కదా, ఒక్కదానికొకటి అల్లుకొని ఉన్నాయన్నమాట. అసలు ఎంత భయంకరంగా ఎంత చాలా సిద్ధిగా అంటారు కదా, అలా ఉందన్నమాట. పాములు అయితే చాలా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇలాంటి చోట్ల. చిన్న చిన్న కావు, చిన్న చిన్న పాములు కాదు, పెద్ద పెద్ద పాము కూడా. చూడండి అసలు ఎంత భయంకరంగా ఉందో లోపల, ఏవైనా ఉండొచ్చు ఉండొచ్చు. సో వీటి ఏర్లు అయితే బాగాలేవు కానీ వీటికి వీటి పూసే పూలు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. సో సన్ is coming, సూర్యుడు ఉదయించాడు ఇప్పుడే. ఏదో తోటలోకి వచ్చానా అనే అనే ఫీలింగ్ నాకైతే ఉంది. చాలా బాగుంది లొకేషన్ అయితే. సో ఇలాంటి మంచి ప్రదేశాన్ని మీకు కూడా చూపించాలి అనేసి నేనైతే వచ్చా. జస్ట్ మీకు చూపించడానికి టూ కిలోమీటర్స్ ఊరు నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది లొకేషన్ ఇది. మీకోసం నడిచి వచ్చా. ఓకేనా? Please subscribe. ఫ్యూచర్లో కూడా ఇలాంటి పూల మొక్కలు ఉంటే కామెంట్ చేయండి. వీటి పేరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి like and comment and share. Thank you. Thanks for watching. Bye.